విశాఖ పశ్చిమ నియోజకవర్గం అచ్యుతాపురం ఘటనపై మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వంపై చేసిన వ్యాఖ్యలపై పశ్చిమ ఎమ్మెల్యే గణబాబు ఘాటుగా స్పందించారు. కొత్త ప్రభుత్వంపై జగన్ చేసిన వ్యాఖ్యలు విడ్డూరంగా ఉంది. గత ఐదు సంవత్సరములు జగన్ రెడ్డి తెరచాటు వెనుక తిరిగి ఇప్పుడు ప్రతిపక్ష హోదా రావడంతో బయటికి వస్తున్నాడు. ఎల్జీ ఫార్మర్స్ బాధితులకు న్యాయం చేయకపోగా తిరిగి వారిపై వైసీపీ ప్రభుత్వం కేసులు పెట్టింది. గత ఐదేళ్లలో మీడియా ముందుకు ఎప్పుడైనా జగన్ రెడ్డి వచ్చారా? ఇప్పుడు రాష్ట్ర ప్రజలపై ముసల కన్నీరు కారుస్తున్నారు.
అడ్రస్ చేశారా ఒక ఇండస్ట్రీ మూతపడిన తర్వాత? ఇన్ని అంశాలు అక్కడ ఉంటే ఇంకా నష్టపరిహారం విషయంలో కూడా అనేక ఆరోపణలు ఉన్నాయి. కేవలం పార్షియల్గా ఇచ్చినటువంటి ఉన్నాయి. ఇంకా ఎవరైతే హాస్పిటలైజ్ అయ్యారో లేదా ఇతరత్ర వైద్యం తీసుకున్నవారో చాలా కొన్ని ప్రాంతాలు ఇగ్నోర్ కాబట్టి కేవలం కొన్ని ప్రాంతాలనే పరిగణలోకి తీసుకున్నారు. బాధితులైతే చుట్టూ ఉండేటువంటి అనేక ప్రాంతాలు ఉన్నాయని అనేక రిప్రజెంటేషన్స్ అప్పుడు వచ్చినప్పటికీ కూడా ఇండస్ట్రీ ఇచ్చినటువంటి కాంపన్సేషన్ ప్రభుత్వ పరంగా కాదు, ఇండస్ట్రీ ఇచ్చినటువంటి ఏదైతే వాళ్ళు ఫైన్ అనా ఉండి ఏదైతే ఏ రూపంలో ఇచ్చినా వాళ్ళు ఇచ్చినటువంటి డబ్బులు ఇచ్చి చేతులు దులుపుకున్నటువంటి ప్రభుత్వం మరి ఇవేవి అడ్రస్ చేయకుండా.